హాయ్ ఫ్రెండ్స్ బుద్ధ బుద్ధగండిపయ్య దగ్గరికి వెళ్ళానని అని చెప్తున్నాను లైటింగ్ డెకరేషన్లో ఎంత బాగున్నాడో చూడండి గణేషుడు ఈ గణేషన్ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాను మళ్ళీ వేరే గణేషన్ దగ్గరికి వెళ్ళాను ఇక్కడ కరెన్సీ నోట్లతో గణేష్ని చాలా బాగా డెకరేట్ చేశారు ఎంత అందంగా చేశాడు స్టెప్ బై స్టెప్పులు గణేష్ను స్టెప్ బై స్టెప్లు అలంకరించారు చాలా బాగుంది ఎంత బాగుందంటే అంత బాగుంది